మా చిన్నప్పుడు ఇలా అందరూ పెద్ద ఫ్యామిలీ మాది. మా అమ్మగారు ఏం చేసి Avakaya కలిపేశాక ఆ బేసిన్లో ఇలా కలిపి తలుకో ముద్ద పెట్టేవారు. అందరికీ తలుకో ముద్దను ఇలా తలుకో ముద్ద తినేవాళ్ళం మేము అందరం. జై శ్రీ రాధాకృష్ణ. ఈరోజు రోటి పచ్చడిలో Pacha Avakaya పెడుతున్నాము. పచ్చ ఆవకాయకి ముక్కలు ఇలా తడుపుకుని శుభ్రంగా దీంట్లో పొర ఉంటుంది, ఆ పొర తుడిచేసుకుని అప్పుడు మనం రెడీ చేసుకోవాలి. లెక్క అది చూపెడతాను. ఇలాగా ఇందులో పెట్టుకోవాలి. ఈ కాయలు కొత్తపల్లి కొబ్బరికాయ ముక్కలు అయితే చాలా రుచిగా ఉంటుంది Avakaya. సంవత్సరం అంతా గట్టిగా ఉంటుంది ముక్క కూడాను. ఇవి కొత్తపల్లి Avakaya కొబ్బరి ముక్క మామిడికాయలు ఇలా తుడుచుకుని మనం నీట్గానే పెట్టుకున్నాక అప్పుడు మనం Avakaya ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం ముక్కలకి పచ్చడి ఇది Avakaya, పచ్చ Avakaya. ఇది Avakaya పచ్చ ఆవకాయకి కారం మార్కెట్లో దొరుకుతుంది. ఇలా ఉంటుంది పచ్చ Avakaya. ఇప్పుడు కొంచెం ముక్కలకి 4 సార్లు కారం వేసుకోవాలి. ఫస్ట్ కొంచెం పసుకోవాలి మనం వేసుకోవాలి. చాలు. ఒకటి 4 సార్లు ఇలా వేసుకోవాలి. 4 పసుపు Avakaya మిరపకాయ కారం ఇలా 4 సార్లు ఇలా వేసుకోవాలి. పచ్చ Avakaya కాకుండా 3 సార్లు వేసుకోవాలి. 4 సార్లు ఏమో కారం, 3 సార్లు ఆవకాయకి 2 సార్లు సాల్ట్, 2 సార్లు వేసుకోవాలి. మొత్తం మొత్తం ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. ఇది Avakaya కలరు ఎల్లో కలర్లో ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మామూలు Avakaya కన్నా పచ్చ Avakaya చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా ఘాటు కూడా ఉంటుంది. ఇది ఎప్పుడు Avakaya కన్నా, ఎప్పుడు పెట్టుకున్న Avakaya కన్నా ఈ పచ్చ Avakaya కూడా పెట్టుకుని చూడండి మీరు. ఇది బజార్లో మనకి పచ్చ Avakaya ప్యాకెట్, కారం ప్యాకెట్లు అంటే దొరుకుతాయి మనకి. తెచ్చుకుని ఈ Avakaya పెట్టుకుని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం కేజీ నూనె కొంచెం ముక్కలకి కేజీ నూనె ఫస్ట్ ముక్కల్లో కలుపుకుని పోసుకోవాలి. ఫస్ట్ మామిడికాయ ముక్కలు ఇలా నూనెలో వేసుకుంటే, కారంలో వేసుకుంటే అప్పుడు ముక్కలు సంవత్సరం అంతా గట్టిగా ఉంటాయి. ఫస్ట్ మనం ఇలా ముక్కలు నూనెలో తడుపుకోవాలి. ఇలా తడుపుకుని ఆవకాయలు వేసుకుంటే Avakaya ముక్కలు చాలా గట్టిగా ఉంటుంది, సంవత్సరం అంతా ఇలాగే ఉంటుంది. మనం కేజీ ఈ పచ్చ ఆవకాయకి ఫస్ట్ కేజీ నూనె పోసుకోవాలి. మనం రెండో రోజు కలుపుకుంటాం కదా అడుక్కి పైకి, ఆ రోజు చూసుకుని మళ్ళీ ఇంకో కేజీ నూనె పోసుకోవచ్చు. కాస్త ఇంకా నూనె బాగా కావాల్సిన ఈ పచ్చ ఆవకాయకి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవచ్చు. ఫస్ట్ అన్ని ముక్కలు ఇలా నూనెలో ముంచుకుని మొత్తం అన్నీ ఇందులో వేసుకోవాలి. అడుక్కి పైకి కలిపేసుకుని బాగాను అప్పుడు మనం జాడీలో పెట్టుకోవాలి.
ఈరోజు రేపు ఉంటే చాలు. ఎల్లుంట మూడో రోజున మనం కలుపుకోవాలి. అడుక్కి పైకి కలుపుకుని ఉప్పు చూసుకుని మళ్ళీ ఇంకో కేజీ నూనె పోసుకోవాలి. నూనె అప్పుడు పైకి తేలుతుంది. ఇలా చెప్పండి, ఇలా అడుక్కి పైకి బాగా కలిపేసుకుని మనం జాడీలో పెట్టేసుకోవాలి. ఇలా వెరైటీ పచ్చళ్ళన్నీ మీరు చూడాలంటే రోటి పచ్చళ్ళు చూడండి. మీరు అందరూ లైక్ చేయండి. ఇంకెన్నో రకరకాలన్నీ చేస్తాను, మీరు చూడాలి. మీరు అందరూ లైక్ చేయండి, ఫాలో చేసి ఇవందరికీ పంపించండి. మీరు చూడడాన్ని బట్టి నేను అందరికీ ఇంకా రకరకాల వంటలు చేస్తూ ఉంటాను. జాడీలో మనం నిల్వ చేసుకోవాలి పచ్చడి మొత్తం అంతా జాడీలో వేసేసుకోవాలి. ఇలా ముక్క పిండితో కలిపి. పసుపు ఆవకాయ మనం చూపించాం కదా, ఇది మూడో రోజు. మూడో రోజు మనం ఇలాగా బేసన్లు వేసుకుని నూనె పోసుకోవాలి. ఇంకో కేజీ నూనె పోసుకోవాలి. మొన్న కేజీ పోసాం కదా, ఈరోజు ఒక కేజీ నూనె పోసుకోవాలి మూడో రోజు. ఇది ఎరుపు ఆవకాయకి పసుపు ఆవకాయకి తేడా అంటే అది ఎరుపుగా ఉంటుంది, ఇది పసుపుగా ఉంటుంది. ఈ కాయ పసుపు మిరపకాయ ఎల్లోగా ఉంటుంది ఆవకాయ. దానికి దానికి దీనికి చాలా తేడాగా ఉంటుంది. ఈ పసుపు ఆవకాయ సంవత్సరం అంతా ఘాటుగా ఉంటుంది, కాయ కూడా చాలా రుచిగా ఉంటుంది పచ్చడి కూడా. ఈ పచ్చడి అంతా ఇలా పసుపు ఆవకాయ ఇలా కలిపేసుకుని జాడీలో పెట్టి ఉప్పు కాస్త కొంచెం చూసుకుని మూడో రోజు మనం కదా ఈరోజు ఉప్పు కొంచెం కాస్త కలుపుకుని జాడీలో పెట్టేసుకోవడమే.